రాకేష్ శర్మ నలభై ఒక్క ఏళ్ల క్రితం సోవియట్ యూనియన్కి చెందిన సోయిస్ స్పేస్ క్రాఫ్ట్లో అంతరిక్షంలోకి వెళ్లి ఎనిమిది రోజుల నుండి తిరిగొచ్చిన అచ్చమైన భారతీయుడు. ఇప్పుడు మళ్ళీ ఇన్నేళ్లకి మన ప్రతినిధిగా ఐఎస్ఎస్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారు మరొక ఇండియన్, ముప్పై తొమ్మిదేళ్ల శుభాంశు శుక్లా. అంతరిక్ష ప్రయాణంలో శుభాంశుకి రాకేష్ శర్మే రోల్ మోడల్.
భారత అంతరిక్ష చరిత్రలో సరికొత్త అధ్యాయం ప్రారంభమైంది. రోదసిలో త్రివర్ణ పతాకం రెపరెపలాడింది. శుభాంశు శుక్లా మరో ముగ్గురు వ్యోమగాములు తీసుకుని యాక్సియం ఫోర్ నింగిలోకి దూసుకెళ్లింది. ఫ్లోరిడాలోని నాసా కెనడీ స్పేస్ సెంటర్లో చేపట్టిన ఫాల్కన్ నైన్ రాకెట్ ప్రయోగం సక్సెస్ఫుల్ గా అంతరిక్షంలోకి వెళ్ళింది. కొద్ది క్షణాల తర్వాత రాకెట్ నుంచి క్యాప్సూల్ విడిపోయి ఐఎస్ఎస్ దిశగా ప్రయాణం చేసింది. ఈ ప్రయోగం మే ఇరవై తొమ్మిదిన జరగాల్సి ఉన్నప్పటికీ పలు దఫాలుగా వాయిదాలు పడి ఎట్టకేలకు అన్ని అడ్డంకులను అధిగమించి విజయవంతమైంది. స్పేస్ లో అడుగుపెట్టగానే జై హింద్, జై భారత్ అనే సందేశాన్ని శుభాంశు శుక్లా పంపించారు. తన ఫీలింగ్స్ ని తన దేశ వాసులతో షేర్ చేసుకున్నారు శుభాంశు శుక్లా. అయితే ప్రయోగ సమయంలో భావోద్వేగానికి గురయ్యారు శుభాంశు తల్లిదండ్రులు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సహా దేశ ప్రముఖులంతా శుభాంశు శుక్లాను అభినందించారు. యాక్సియం ఫోర్ ప్రయోగం విజయవంతం కావడంపై హర్షం వ్యక్తం చేశారు. అమెరికాకు చెందిన వాణిజ్య అంతరిక్ష సంస్థ యాక్సియం స్పేస్ ఈ మిషన్ను చేపట్టింది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, యూరప్ అంతరిక్ష సంస్థలు ఇందులో కీలక పాత్ర పోషించాయి. మరో ముగ్గురుతో కలిసి ఐఎస్ఎస్ లో ఉండబోతున్న శుభాంశు ఈ ప్రయోగంలో మిషన్ పైలట్ గా బాధ్యతలు తీసుకున్నారు.
ప్రస్తుతం శుభాంశు శుక్లా స్పేస్ జర్నీ కొనసాగుతోంది. రేపు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి వ్యోమనౌక ఐఎస్ఎస్తో అనుసంధానమవుతుంది. ఆ తర్వాత జీరో గ్రావిటీలో ప్రయోగాల పరంపరని స్టార్ట్ చేస్తారు. భరతమాత ముద్దు బిడ్డ శుభాంశు శుక్లా, ఇతని పేరే ఇప్పుడు దేశమంతా మారుమోగిపోతోంది. శుభాంశు ఇక్కడి దాకా రావడానికి అతను ఎంతెంత శ్రమ పడ్డాడో అతని ప్రొఫైల్ని మనం డీటెయిల్డ్గా చూసి తెలుసుకుందాం. శుభాంశు శుక్లా స్వస్థలం ఉత్తరప్రదేశ్లోని లక్నో. ఐఏఎస్ని చేయాలి అని తండ్రి కలగన్నారు. కానీ శుభాంశు ఎయిర్ ఫోర్స్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో అనుభవం ఉన్న పైలట్గా పేరు తెచ్చుకున్నారు. ఎంత అంటే రెండు వేల గంటలు, two two thousand hours of flying hours, రెండు వేల గంటలకు పైగా విమానాలు నడిపిన అనుభవాన్ని సొంతం చేసుకున్నారు. Sukhoi thirty, MiG twenty one, MiG twenty nine, జాగ్వర్ని నడిపిన అనుభవం ఆయనకుంది. అలాగే హాక్, డోర్నియర్, ఏఎన్ థర్టీ టూ యుద్ధ విమానాల్ని కూడా శుభాంశు శుక్లా నడిపారు. రెండు వేల ఆరులో ఎయిర్ ఫోర్స్ ఫైటర్ విభాగంలో ఆయన చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇస్రో గగన్యాన్కి ఎంపికయ్యారు శుభాంశు శుక్లా. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్య రష్యాలోని యూరీ గగారిన్ కాస్మోనాట్ కేంద్రంలో ఆయన ట్రైనింగ్ తీసుకున్నారు. సో యాక్సియం ఫోర్ ప్రయోగం విజయవంతమైన నేపథ్యంలో ఆయన తల్లిదండ్రులు ఇద్దరు ఎంత సంబరపడుతూ ఉన్నారు, ఆయనతో పాటు కుటుంబ సభ్యులంతా కూడా ఎంత హ్యాపీగా మొమెంట్స్ని సెలబ్రేట్ చేసుకున్నారు. అంతా సక్సెస్ఫుల్గా జరగాలి అంటూ తల్లి ప్రార్థిస్తున్న ఆ దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఒకవైపు ఉద్వేగభరితమైన సందర్భం, ఎందుకంటే మిషన్ ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అన్న ఒక భావన లోపల అందరిలోనూ ఉంటుంది. ఎలా జరుగుతుందో ఏంటో అన్న టెన్షన్ కూడా వాళ్ళకు ఉంటుంది. సో వాళ్ళంతా లిటరలీ సక్సెస్ అనే ఒక అనౌన్స్మెంట్ వరకు వాళ్ళంతా అలా తీక్షణంగా చూస్తూ ఎదురు చూశారు. ఎప్పుడైతే సక్సెస్ అయింది అన్న అనౌన్స్మెంట్ వచ్చిందో వాళ్ళంతా కూడా చప్పట్లు కొడుతూ కేరింతలు కొడుతూ దేవుడా thank you అని వాళ్ళంతా వాళ్ళు చేసిన ప్రార్థనలు ఫలించిన నేపథ్యంలో వాళ్ళంతా సెలబ్రేట్ చేసుకుంటున్న దృశ్యాలు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ఎలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు, ఆ ప్రౌడ్ మూమెంట్స్ని మనం చూస్తున్నాం. సో పద్నాలుగు రోజుల పాటు ఐఎస్ఎస్లోనే ఉండబోతోంది శుభాంశు శుక్లా టీం. అనేక ప్రయోగాలు నిర్వహించడంతో పాటుగా ప్రధాని మోదీ, పాఠశాల విద్యార్థులు, ఇతరులతో అక్కడి నుంచే శుభాంశు ముచ్చటిస్తారు. ఐఎస్ఎస్లో ఉంటూ ఇస్రో తరపున ఏడు ప్రయోగాలు నిర్వహిస్తారు శుభాంశు శుక్లా. దీర్ఘకాల రోదసి యాత్రల సమయంలో పోషకాహారం, జీవనాధార వ్యవస్థల విషయంలో ముందడుగు వేయడానికి శుభాంశు శుక్లా వర్క్ చాలా ఉపయోగపడుతుంది. రోదసిలో ఎముకలు, కండరాలు, గుండె, రక్తనాళాలు, అలాగే రోగ నిరోధక వ్యవస్థపై చాలా ప్రభావం ఉంటుంది అంటారు కదా, ఆ ప్రభావం ఎంత మేర ఉంటుంది అన్నది వీళ్ళు దీర్ సుదీర్ఘంగా శోధిస్తారు. దీంతో మున్ముందు ఐఎస్ఎస్లో వ్యోమగాముల మనుగడ చాలా ఈజీ అవుతుంది అని మనం అర్థం చేసుకోవచ్చు. అటు నాసా నిర్వహించే ఐదు ఉమ్మడి అధ్యయనాల్లో కూడా శుభాంశు పార్టిసిపేట్ చేస్తారు. మొత్తం మీద యాక్సియం ఫోర్ వ్యోమగాములు ముప్పై ఒక్క దేశాలకు చెందిన మొత్తం అరవై శాస్త్రీయ ప్రయోగాలు చేస్తారు అక్కడ. ఐఎస్ఎస్లో ఒకే మిషన్లో ఇన్ని ప్రయోగాలు చేయడం ఖచ్చితంగా ఒక రికార్డ్ అవుతుంది. భారత్ గగన్యాన్కి కూడా శుభాంశు మిషన్ ఎంతో ఉపయోగపడుతుంది అని అంతా భావిస్తున్నారు. Indian origin astronaut Sunita Williams తొమ్మిది నెలల పాటు ఐఎస్ఎస్లో ఉండి ఇటీవలే భూమి మీదకి తిరిగొచ్చారు. ఇన్నాళ్లు సునీతకి ఆశ్రయం ఇచ్చిన అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఎక్స్పైరీ డేట్ దగ్గర పడుతోంది. రెండు వేల ముప్పై ఒకటిలో అది భూమి మీద కూలిపోతుంది. ఒక ఫుట్బాల్ గ్రౌండ్ అంత సైజులో నాలుగు లక్షల కిలోల బరువు ఉండే ఐఎస్ఎస్ మరో ఆరేళ్ల తర్వాత శిథిలాల కింద చేరిపోతుంది. మరి ఇండియా చేపట్టే అంతరిక్ష ప్రయోగాలకు ఆసరా ఏంటి? మనకంటూ ఒక సొంత అంతరిక్ష కేంద్రం ఉండకూడదా? కావాలా లేదా?
ఐఎస్ఎస్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం మిగతా గ్రహాలకు భూమికి మధ్య ఆకాశంలో వారధి లాంటిది. అన్ని రకాల స్పేస్ ప్రోగ్రామ్స్ కి అవసరమైనప్పుడల్లా మరమ్మతులు చేసి పెట్టే జనతా గ్యారేజ్ లాంటిది. రోదసిలోని ఐఎస్ఎస్ అనే ఈ రైలు బండిలో మనకు రాబోతోంది ఓ కంపార్ట్మెంట్. కాకపోతే ఇందుకోసం కొంత వెయిటింగ్ తప్పదు.
భూమికి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో అంతరిక్షంలో నిర్మించిన అత్యంత ఖరీదైన మానవ నిర్మితం ఈ ఐఎస్ఎస్. చంద్రుడిపైనే అడుగు పెట్టేశాం, అంతరిక్షంలోనే ఎందుకు స్థిర నివాసం ఏర్పరచుకోలేం అనే ఆలోచనతో ప్రపంచ దేశాలు చేతులు కలిపి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించుకున్నాయి. అమెరికా, రష్యా, జపాన్, కెనడా సహా పదిహేను దేశాలకు పైగా కలిసి నలభై రెండు మాడ్యూల్స్ ని విడివిడిగా తయారు చేసి ఒక్కో మాడ్యూల్ ని స్పేస్ కి పంపి ఐఎస్ఎస్ నిర్మించారు. అయితే పదమూడేళ్లు కష్టపడి నిర్మించిన ఐఎస్ఎస్ లో విద్యుత్ ఉత్పత్తి కోసం సోలార్ ప్యానెల్స్, వేడిగాలిని బయటకు పంపడానికి రేడియేటర్లు, స్పేస్ రోబోలు ఉంటాయి. చంద్రయాన్, మంగళయాన్, సూర్యుడి మీదకు ఎల్ వన్, రేపటి రోజున గగనయాన్, ఇలా ఆకాశాన్ని చీల్చుకుంటూ ఇస్రో ప్రాజెక్టులు గాల్లో దూసుకుపోతున్నాయి. అందుకే అంతరిక్షంలో మనకంటూ ఒక స్పేస్ స్టేషన్ ఉండాలి అని సంకల్పించింది ఇండియా. రెండు వేల ముప్పై ఐదు నాటికి స్వదేశీ స్పేస్ స్టేషన్ అంతరిక్షంలో ప్రవేశపెట్టాలి అన్నది ఇండియా లక్ష్యం. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ఈ మేరకు పార్లమెంట్లో ప్రకటన కూడా చేశారు. భారత్ అంతరిక్ష స్టేషన్ బిఏఎస్ అని నామకరణం కూడా జరిగింది. రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్ నాటికి మొట్టమొదటి మాడ్యూల్ని అంతరిక్షంలో తీసుకువెళ్లే దిశగా ఇస్రో ప్రణాళికలను సిద్ధం చేస్తోంది.
Bharatiya Antariksh Station is a, is a station that we are planning to build by twenty thirty, twenty twenty-eight onwards up to twenty thirty-five. This is going to be an Indian space station, and, uh, this space station will, ha-, will be capable of conducting long-term experiments in space. And the first module, uh, we are planning to launch by twenty twenty-eight and complete the assembly of five modules to make it fully operational for human habitat by twenty thirty-five. And I can tell you the design is currently progressing. The initial configuration design has been completed. What is the architecture of the Bharatiya Antariksh Station is fully completed, and we are going for approval, uh, to the government for allowing us to build the first station and go for launch in twenty twenty-eight.
అయితే ఇప్పుడు ఈ ప్రణాళికల్లో మరో అంకం శుభాంశును ఐఎస్ఎస్ కి పంపడం. మన ఫ్యూచర్ స్పేస్ స్టేషన్ కి ఆయన అనుభవాలు చాలా కీలకం కాబోతున్నాయి.